సీజన్స్ తోని పోల్చుకుంటే ఈ సీజన్ నైన్ లో హోస్ట్ నాగార్జున గారు హోస్టింగ్ చించేస్తున్నారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగానే ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి పవన్ కళ్యాణ్ కి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ నువ్వు సంచాలక్గా కరెక్ట్ గా చేసావని అనుకుంటున్నావా అంటే ఎస్ సార్ నేను కరెక్ట్ గానే అనుకుంటున్నాను అంటే సరే ఆడియన్స్ ఏమంటారో చూద్దామంటూ ఆడియన్స్ ని అడిగితే ఆడియన్స్ లో నైంటీ పర్సెంట్ కరెక్ట్ గా చెయ్యలేదంటూ పోలొచ్చింది. దీంతో సరే మరి నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే పిరమిడ్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్ లో భాగంగా ఏదైతే బాక్స్ లో ఉండాల్సిన శ్రీజ పిరమిడ్ బాక్స్ బయట ఉంది. అయితే భరణిది మాత్రం బాక్స్ లో ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ అయితే శ్రీజ కోసం డెసిషన్ తీసుకున్నాడు. ఈ కిందలో భాగంగానే ఆ వీడియో వేసి చూపించి మరి ఇప్పుడు ఏమంటావు పవన్ కళ్యాణ్ అంటే అదే కదా సార్ బిగ్ బాస్ నాకు ఆ పాయింట్ చెప్పలేదు కదా బాక్స్ లో ఉండాలి అంటే ఓకే అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు ఏదైనా నీ స్థలం ఉంది, నీ స్థలంలో నీ ఇల్లు కట్టుకుంటావా లేకపోతే నీ స్థలం అవుట్ సైడ్ ఉన్న బోర్డర్ కట్టుకుంటావా ఇల్లు అని అడిగేసరికి లేదు సార్ నా స్థలంలోనే కట్టుకుంటాను. మరి అప్పటికి సుమన్ శెట్టి చెప్తున్నప్పటికీ కూడా నువ్వెందుకు కరెక్ట్ డెసిషన్ అంటే శ్రీజ నువ్వు హౌస్ లో ఉండాలని చెప్పేసి ఫేక్ సంచాలక్గా ఫేక్ డెసిషన్ ఇచ్చావా అని అడిగేసరికి అబ్బబ్బే లేదు సార్ నేను అలా అనుకోలేదంటే మరి ఎలా అనుకున్నావు, నువ్వు అక్కడ తీసుకున్న డెసిషన్ మాకు అలాగే కనిపించింది, కానీ ఫైనల్గా బిగ్ బాస్ ఆ టాస్క్ని డిస్క్వాలిఫై చేశాడు కాబట్టి సరిపోయింది. ఏ ఏదేమైనా సరే నువ్వు సంచాలక్గా అస్సలు బాగా చెయ్యలేదంటూ సంచాలక్గా అన్ఫెయిర్ అంటూ హోస్ట్ నాగార్జున గారు పవన్ కళ్యాణ్ కి చాలా గట్టిగా ఇచ్చుకున్నారు. అలాగే తనుజ విషయంలో కూడా చాలా పెద్ద క్లాసే పీకారు. నువ్వు బిగ్ బాస్ హౌస్ లో ఉన్నావు, మీ ఇంటి దగ్గర కాదు, మీ ఇంట్లో నీకు ఏది నచ్చితే అది వండుతారు. ఇక్కడ రేషన్ మేనేజర్ గా కెప్టెన్ గా తీసుకున్న డెసిషన్ ప్రకారమే హౌస్ లో ఏం వండాలి ఏంటి అనేది వండుతారు. అయినా అప్పటికి తనుజ చెప్తుంది కదా బెండకాయలు పాడైపోతున్నాయి అందుకే వండుతానని చెప్పేసి అక్కడ కెప్టెన్ ఉన్నాడు కదా, సరే ఈ విషయంలో నీది తప్ప తనుజని తప్ప అనేది కెప్టెన్ అడిగి తెలుసుకుందామంటే ఇమాన్యుయల్ చెప్పు పవన్ కళ్యాణ్ది తప్ప తనుజాది తప్ప అంటే లేదు సార్ తమ్ముడిదే తప్పు అంటే ఎందుకు అంటే అప్పటికి తనుజ చెప్పింది సార్ బెండకాయలు కుళ్ళిపోతున్నాయి కాబట్టి బెండకాయ కర్రీ ఈ రోజు వండేస్తాను, పొటాటో అయితే కుళ్ళవు కాబట్టి ఇంకా టూ డేస్ ఆగుతాయి కాబట్టి నో ప్రాబ్లం అంటే పవన్ కళ్యాణే కావాలని ఎందుకో తెలియకుండానే ఆర్గ్యుమెంట్ చేసుకున్నాడు సార్ అంటే చూసావు కదా పవన్ కళ్యాణ్ చిన్నదానికి పెద్దదానికి ప్రతి దానికి ఇలా ఆర్గ్యుమెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే రేషన్ మేనేజర్గా కెప్టెన్ డెసిషన్ తీసుకుంటాడో ఫుడ్ విషయంలో అదే ఫైనల్ డెసిషన్ అంటూ ఇంకోసారి ఇలా హౌస్లో ప్రతి దానికి గొడవ పెట్టడానికి వీల్లేదంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇందులో భాగంగానే ఇంకో ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే కెప్టెన్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్ లో భాగంగా నువ్వు ఎందుకు అంత కన్ఫ్యూజ్ అయిపోయావు, ఇమాన్యుయల్ బాగానే గేమ్ ఆడాడు కదా అంటే, ఎస్ సార్, నా మైండ్ అక్కడ పెట్టుకున్నప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా అరుస్తూ ఉండటంతో ఒక్కసారిగా నా మైండ్ క్లమ్జీ అయిపోయి నేనేం చేస్తున్నాను అనేది నాకు తెలియలేదు. ఏది ఏమైనా సరే నా వల్ల ఈ రోజు శ్రీజ వెళ్ళిపోయింది సార్, అనవసరంగా పవన్తో అన్న ఆడించుంటే బాగుండేది కదా అంటూ పవన్ కళ్యాణ్ బాధపడుతుంటే, ఈలోగా హోస్ట్ నాగార్జున నువ్వే కాదు బయట ఆడియన్స్ ఒప్పుకోలేదు, శ్రీజ హౌస్లో ఉండడానికి కరెక్ట్ కాదంటూ ఆమెకు ఓట్ చేయలేదు కాబట్టి ఆమె హౌస్ నుండి బయటకు వెళ్ళిపోయింది. సో ఇందులో నీ తప్పు ఏం లేదు కదా, ఏదేమైనా సరే ఫుడ్ విషయంలో నెక్స్ట్ టైము ఇంత పెద్ద గొడవ అయ్యి చేయాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్. అలాగే ఇంకొకసారి సంచాలకుగా చెప్పినప్పుడు కరెక్ట్గా చెయ్యి, టాస్కుల పరంగా బాగానే ఆడుతున్నప్పటికీ కూడా బిహేవియర్ పరంగా బాలేదు అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు పవన్ కళ్యాణ్ కి గడ్డి పెట్టారనే చెప్పాలి. మరి మొత్తానికి తనుజ ఏదైతే బెండకాయ విషయంలో గొడవాడిందో ఆ విషయంలో కూడా ఆడియన్స్ పవన్ కళ్యాణ్ దే తప్పు అన్న దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.